ఒకప్పుడు దధీచి మహర్షి ఉండేవారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చి దేవతలందరూ తమ ఆయుధాలు ఇచ్చారు జాగ్రత్తగా ఉంచమని. ఆయన ఆ ఆయుధాలన్నీ కూడా జాగ్రత్తగా ఉంచడం అంటే బయట పెడితే పట్టుకుపోతారని లోపలికి వచ్చేసుకున్నారు. అవి ఆయన ఎముకల్లోకి వెళ్ళిపోయిన తర్వాత దేవతలు మళ్ళీ వచ్చి మా ఆయుధాలు ఇమ్మన్నారు. ఏవి లోపలికి వెళ్ళిపోయి అస్తుల్లోకి వెళ్ళిపోయి అన్నారు. కాదు కాదు, మేము తయారు చేసుకోవాలి, మళ్ళీ రాక్షసులతో యుద్ధం చేసి ధర్మం నిలబెట్టాలి. ఆయన అయితే ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రాణత్యాగం చేసేస్తాను, నా శరీరం వదిలేస్తాను, నా ఎముకలు తీసుకుని మళ్ళీ మీ ఆయుధాలు తయారు చేసుకోండి. నైమిషారణ్యంలో ఇప్పటికీ దేవాలయం కనపడుతుంది, దధీచి కుండం అని పెద్ద కుండం, అందులో స్నానం చేయొచ్చు కూడా. దధీచి మహర్షి ఎక్కడ శరీరం వదిలేసి ఎముకలు ఇచ్చేశారో అది ఇప్పటికీ నైమిషారణ్యంలో ఉంది. అటువంటి దధీచి మహర్షి ధర్మము కోసమని దేవతలకి తమ అస్తుల్ని ప్రదానం చేశారు, ఆయుధాలు తయారు చేసుకోమని. ఆయనకి కొడుకు పుట్టాడు పిప్పలాదుడు అని, ఆయన ఒక మహర్షి. ఆయన పక్షుల చేత రక్షింపబడ్డాడు. ఎందుచేత అంటే భర్త మరణించాడన్న బాధతో ఆమె కూడా సహగమనం చేసింది, భార్య తల్లిగారు. ఆ పిప్పలాదుడు పెద్దవాడై దేవతల పట్ల ఆగ్రహం చెందాడు. నా తండ్రి అస్తులతోటి వీళ్ళు ఆయుధాలు తయారు చేసుకున్నారు, దానికోసం నా తండ్రి శరీరత్యాగం చేశాడు, వీళ్ల మీద పగ తీర్చుకుంటానని ఆయన తనకున్నటువంటి వేదమంత్ర బలం చేత ఒక గొప్ప యజ్ఞం చేశాడు. అందులోంచి ఒక కృత్య పుట్టింది. ఒక కృత్య అంటే ఒక శక్తి రూపాన్ని పొంది పైకొచ్చింది. విపరీతమైన ఆకలితో వచ్చింది. ఏం కావాలి, నన్ను సృజించావు, నాకు ఆకలి, ముందు అన్నం పెట్టింది. ఆయన అన్నాడు దేవతలందరినీ తిని అన్నాడు. ఆమె దేవతల మీదకి వెళ్ళిపోయింది. ఆమె యజ్ఞకుండంలోంచి వచ్చింది. ఆవిడ్ని నిగ్రహించడం ఎవరికీ సాధ్యం కాల. వీళ్ళందరూ వెళ్ళి శంకరుడి కాళ్ళ మీద పడ్డారు. ఎక్కడి నుంచి వచ్చింది పిప్పలాదుడికి ఇంత శక్తి అంటే పరమశివానుగ్రహం చేత చేశాడు. శివుడు అన్నాడు, మీ తండ్రి దేనికి ఇచ్చాడు వస్తువులు? ధర్మ సంరక్షణ కోసం ఇచ్చాడు, వాళ్ళు చంపిపుచ్చుకోలేదు. దేవతాకార్యం ధర్మ సంరక్షణం కాబట్టి దానికోసం నా శరీరాన్ని వదిలిపెట్టినా నాకు బెంగలేదని వదిలిపెట్టాడు. నువ్వు ఆ దేవతల్ని చంపడానికి యజ్ఞం చేసి కృత్యని సృష్టించావు, దోషం కాదా? మీ తండ్రి సంతోషిస్తాడా నువ్వు చేసిన పనికి? కాబట్టి ఇంకొక ఆహారాన్ని కల్పించు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, దీనికి విశేషమైన ఆకలి కృత్యకి, నేను ఎక్కడి నుంచి పెట్టను ఆహారం ఇప్పుడు దీనికి, నువ్వే ఏదో ఒకటి నిమంత్రణం చెయ్యి, నువ్వు ఏ ఆహారం ఇస్తానంటే ఆ ఆహారం తింటుంది. అది కృత్య కాబట్టి దానికి భౌతికమైన ఆహారమే తినాలని నియమం లేదు. కాబట్టి ఒక పని చెయ్యి, మనుష్యులు నదీ స్నానము వలన ఫలితమును పొందుదామని నదిలోకి ప్రవేశించి స్నానం చేసి బయటికి వస్తారు.
అలాగే సముద్ర స్నానానికి వెడతారు. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు ఒడ్డున ఉన్న కించిత్ మట్టి, బస్తాలు బస్తాలు కాదు, 3 వేళ్లతో పట్టుకుంటే ఎంత వస్తుందో అంత మట్టి పట్టుకెళ్ళి ఒక శ్లోకం చెప్పి తీరాలి. పిప్పలాదాత్ సముత్పన్నే కృత్యే లోకభయంకరీ అని పిలిచి, అమ్మా నేను పుణ్యం చేసుకుందామని నదీ స్నానానికి వచ్చాను, నువ్వు నా పుణ్యం తినేయకు, నీకోసం నేను ఇదిగో ఈ మట్టి వేస్తున్నాను. మృత్తికాంతే మయా దత్త మహారార్థం ప్రకల్పయా, ఈ మట్టి తిను, తిని నా పుణ్యాన్ని మాత్రం ముట్టుకోకు, నదీ స్నానం పుణ్యాన్ని అని ఆ మట్టిని నదిలో వేసి అప్పుడు స్నానం చేయాలి. చేస్తే కృత్య ముట్టుకోదు, లేకపోతే స్నానం చేసి బయటికి రాగానే కృత్య తింటుంది. కొన్ని కొన్ని ఇవన్నీ నిజమా అండి అనడానికి ఏముంటుంది? బోన్ టీబీ వచ్చిందనుకోండి, లోపలికి వెళ్ళినటువంటి వైరస్ ఎముకల్ని తినేస్తుంది. క్యాన్సర్ పుట్టిందనుకోండి, పుండు పుట్టి రక్తనాళాల్ని మూసేస్తోంది. యజ్ఞం చేత పుట్టిన కృత్య పుణ్యాన్ని తినేస్తుందంటే ఏమిటి అనుమానం? దానికి ఆ శక్తి ఉంది. మనం చూడలేదు కాబట్టి, మనకి తెలియదు కాబట్టి అది అలా ఉండదు అనడానికి వీలేదు. నేను ఐఏఎస్ చదువుకోలేదు కాబట్టి ఐఏఎస్ చదివిన వాళ్ళు ఉండరండి అంటే ఎలాగా? నేను చదవలేదు ఐఏఎస్, కానీ ఆ శ్రద్ధతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు లోకంలో. నేను డాక్టర్ అవ్వలేదు కాబట్టి డాక్టర్ తిట్టిదండి అంటే ఎలా? వాళ్ళు చదువుకున్నారు, కష్టపడి డాక్టర్ అయ్యాడు. నీకు తెలియనివన్నీ లోకంలో ఉండవండి అని సిద్ధాంతం చేయకూడదు. నువ్వు అది అవ్వలేదు, నీకు అది చూడడానికి కావలసిన శక్తి లేదు, ఎందుకంటే నువ్వు ఆ తపస్సు చేయలేదు కాబట్టి. చేసిన వాడు చూస్తాడు. ఆ శాస్త్రం చదువుకున్నవాడు అద్దంలో ఇలా పెట్టి రక్తపు చుక్క వంక చూస్తే అందులో ఎన్ని క్రిములు ఉన్నాయో చెప్తాడు, ఎన్ని సూక్ష్మాంగ జీవులు ఉన్నాయో చెప్తాడు. ఏమీ తెలియని నేను చూస్తే నాకేమర్థం అవుతుంది? అది ఎవడు కనిపెట్టగలడో వాడు కనిపెట్టాడు. ఋషి చెప్పాడు ఆ మాట, నేను చెప్పట్లేదు. కాబట్టి ఆ పుణ్యాన్ని తినేసే శక్తి కృత్యకుంది. కృత్య నుంచి పుణ్యాన్ని రక్షించుకోవాలంటే నది యందు మట్టి వేసి స్నానం చేయాలి. సముద్ర స్నానం అయితే సముద్రంలోంచి ఇసుక తీసి ఒడ్డునేయాలి. ఇదే. కానీ సముద్ర స్నానం మహాసంకల్పంతో చేయాలి, నదీ స్నానం సంకల్పంతో చేయాలి. సముద్ర స్నానం పర్వంలోనే చేస్తారు, ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. ఒక్క రామేశ్వరం మినహాయింపు, గోకర్ణమును. ఒక్క గోకర్ణం రామేశ్వరంలో చేసేటప్పుడు ఏ రోజు ఎడితే ఆ రోజే. కానీ మిగిలిన చోట్ల పర్వం అయితేనే, ఏదో చొల్లంగిలో స్నానం చేస్తానండి, విశాఖపట్నంలో స్నానం చేస్తానండి అంటే పర్వం అయితే చేస్తారు. ఒకప్పుడు విజయవాడ నుంచి నిత్యాగ్నిహోత్రీకులు మా ఇంటికి బ్రాహ్మణులు వచ్చారు. వాళ్ళు ఏదో కార్యం మీద వచ్చారు. వచ్చి వాళ్ళు, నేనేదో పళ్ళు ఇచ్చాను. వాళ్ళు అన్నారు, ఇవాళ మహాపర్వం కదండి, పౌర్ణమి, సముద్ర స్నానం చేసి అప్పుడు తింటాం, ఏమనుకోకండి పళ్ళు పట్టుకుపోతామని వెళ్ళి సముద్ర స్నానం చేసి వాళ్ళు అనుష్ఠాదులు పూర్తి చేసుకుని పళ్ళు తినప్పుడు వెళ్ళారు. పర్వంలో సముద్ర స్నానం. ఆ సముద్ర స్నానం చేసేటప్పుడు మహాసంకల్పం చెప్పే చెయ్యాలి. మహాసంకల్పం చేయకుండా లఘు సంకల్పం చెప్పి సముద్ర స్నానం చేయరు. అది మనకి రాకపోతే కనీసం మహాసంకల్పం చెప్పేవాడిని మనతో తీసుకెళ్ళాలి.
నదీ స్నానం సంకల్పరహితంగా చేస్తే కాకి స్నానం అవుతుంది. కాకి అంటే నీళ్ళల్లో చూడండి ఇలా మునిగి నీళ్ళ అంటుంది, అలా ఉంటుంది ఆ స్నానం. సంకల్పంతో చెయ్యాలి. సంకల్పం అంటే దేశకాల సంకీర్తనం. అది రాదండి అనడానికి ఏం ఉండదు అందులో. దేశకాల సంకీర్తనం రాదండి అంటే వాడు ఎప్పుడూ పూజ చేయలేదని గుర్తు. అలా 10 మందిలో చెప్పుకోకూడదు, బాగుండదు. ఒకవేళ రాకపోతే అది చేయించడానికి అక్కడ ఎవరో ఉంటారు, వాళ్ళతో చెప్పైనా మన గోత్రం నామం చెప్పి సంకల్పంతో చెయ్యాలి. ఈ శ్లోకం చెప్పాలి. చెప్పి మట్టి తీసి నీళ్లల్లో వేసి స్నానం చెయ్యాలి. చేసి ఇందాక నేను చెప్పినటువంటి పదార్థముల జాబితాలోంచి ఏదో ఒక పదార్థాన్ని పట్టుకెళ్ళడం శ్రద్ధ. అయ్యో నేను తరించే కాలం, నా పితృదేవతలు తరించే కాలం కాబట్టి నేను చెయ్యాలి. నిషిద్ధ కర్మలు కొన్ని చెప్పింది నది ఎందే పుష్కరకాలమునందు మరీ దోషం. ఏ కారణము చేత కూడా పాదముల చేత తాడనం చేయకూడదు నదీ జలాలు. స్నానం కోసం తప్పదు, లోపలికి ప్రవేశించినప్పుడు పాదాలు పెడతాం, కానీ కాళ్లతో నీటిని తన్నడం కానీ, నీటితో గట్టిగా తొక్కుతూ పైకి నీళ్లు పొటమరించేటట్టుగా నడవడం కానీ చేయకూడదు. పాదాన్ని తేలికగా లోపలికి పెడుతూ నడిచి వెళ్ళాలి. ఏ కారణం చేత కూడా మూత్రపురీషములు నది యందు విసర్జించకూడదు. అలాగే నదిని నిందించడం కానీ, చౌక చేసి మాట్లాడడం కానీ నీకు విశ్వాసం లేకపోతే పీడాపోయేది. 10 మంది విశ్వాసం పాడైపోయేటట్టుగా నది ఒడ్డున నిలబడి నదిని తిరస్కరించి నది యొక్క ప్రభావమును తక్కువ చేసి ప్రసంగం చేయకూడదు. ఇలా పుష్కరాలు వస్తున్నాయి అంటే మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, అది ప్రజలకే కాదు, అది ఏ ప్రాంతమునందు పుష్కరాలు వస్తున్నాయో ఆ ప్రాంతము ప్రాంతమునకంతటికీ సౌభాగ్యం. ఇంతమంది దేవతలు నదీ జలాన్ని అధివసించి ఉంటే ఆ సమయంలో అక్కడ జరిగినటువంటి క్రతువులు ఎంత ఫలితాన్ని ఆవిష్కరిస్తాయి. అన్ని క్రతువులు జరిగితే సంతోషించినటువంటి దేవతలు ఆ ప్రాంతము అభివృద్ధి చెందడానికి, దుర్నిరీక్షం అవడానికి ఎంత సావకాశాన్ని కల్పిస్తారు. అందుకే పూర్వం పరిపాలకులు పుష్కరాలు వస్తున్నాయి అంటే అంత జాగ్రత్త పడి అన్ని యజ్ఞయాగాది క్రతువులు జరగడానికి, అంతగా దేవతారాధనలు జరగడానికి, నదీ పరివాహక ప్రాంతంలోనూ చుట్టుపక్కల ఉండేటటువంటి దేవాలయాల యొక్క విశేషాల్ని వివరించేవారు. ఎందుకని ఆ సమయంలో విశేష ఫలితం దాన్ని అనుభవించాలి. మీకు నేను ఒక్క మాట చెప్తాను, మీకు అర్థం అవుతుంది ఎందుకని ఉంటుంది అలాగా అని. సాధారణంగా సూర్యప్రతిష్ఠ చేసిన శివాలయం ఉందనుకోండి, దానికి 4 దిక్కుల చంద్రప్రతిష్ఠ చేసిన ఆలయాలు ఉంటాయి శైవాగమాల్లో. అదో విచిత్రం. పూర్తి శైవాగమం ప్రకారం స్వయంభూ వెలిసిందనుకోండి, శైవాగమం ప్రకారం ఉండవలసిన దేవాలయాలు చుట్టూ ఉంటాయి.
అదో విచిత్రం శివాలయ వ్యవస్థలో. మధ్యార్జునం అని తమిళనాడులో ఒక క్షేత్రం ఉంది. మధ్యార్జునంలో మనకి శ్రీశైలంలో ఎలా మద్ది చెట్టు ఉందో తెల్ల మద్ది చెట్టు, అలాగే అక్కడ కూడా ఓ తెల్ల మద్ది చెట్టు ఉంది. అది స్థల వృక్షం. వాళ్ళు ఎంత జాగ్రత్తగా రక్షిస్తారంటే గోడ కట్టి గేటు వేసి తాళం వేసేస్తారు. నేను వెళ్ళినప్పుడు ఆ క్షేత్రం చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ప్రాణం మధ్యార్జునం అంటే. నేను ఆ క్షేత్రం దర్శనానికి వెళ్ళినప్పుడు కామకోటి పీఠం వారితోటి చెప్పిస్తే అప్పుడు గేటు తీసే చెట్టు దగ్గరికి తీసుకెళ్ళారు. అంత జాగ్రత్తగా కాపాడుకుంటారు స్థల వృక్షాన్ని. అది శివస్వరూపం. నమో వృక్షేభ్యో సితవపుహు అంటారు శంకరభగవత్పాదులు. అలాగే ఉంటుంది తెల్లగా తెల్ల మద్ది చెట్టు. ఇప్పుడు శ్రీశైలంలో ఉంది. చక్కగా దానికి పెద్ద వేది కట్టి ఉంచారు. 5 కాశీ పట్టణాలు ఉన్నాయి అని చెప్పింది భీమఖండం. శ్రీనాథకృతమైన భీమఖండంలో 5 కాశీ పట్టణాలు ఉన్నాయింది. ఈ 5ంటి దర్శనం అంత గొప్పది. ఇక పుష్కర సమయంలో అందున గోదావరి మధ్యలో ఉందో కాశీ. ఎలా అంటే ఒక కాశీ కాశీ వారణాసి, రెండవది కేదార్నాథ్, మూడవది శ్రీశైలం, నాలుగవది శ్రీకాళహస్తి, ఐదవది పత్తిసీమ అంటారు, పట్టిసం అంటాం, పట్టిసం. అది దేవకూటము అంటారు. గోదావరి నది మధ్యలో ఉంది కొండ, దాన్ని దేవకూటం అంటారు. అంటే దేవతలందరూ అక్కడికి వస్తారని దాని మీద విరిచి ఉంటాడు స్వామి. అది పట్టిసం, అది 5వ కాశీ. నిజంగా పుష్కరాలలో అక్కడ స్నానం చేసి అక్కడ దర్శనం చేయడానికి ఎంత వ్యవస్థ ఉండాలి తరించడానికి. మన అదృష్టం కదా వస్తున్నాయి పుష్కరాలు గోదావరికి. ఎంత అనుగ్రహం నిజంగా ఆ సమయంలో వెళ్ళి దర్శనం చేసుకోవడం. గంగలో స్నానం చేసి కాశీ దర్శనం, పుష్కరాల సమయంలో గోదావరి స్నానం చేసి 5 కాశీలలో ఒక కాశీ చూడ్డానికి అనుగ్రహం. 5 కాశీ పట్టణాల్లో ఒక కాశీ పట్టణం గోదావరి మధ్యలోకి వచ్చి వెలిసింది. పైగా గోదావరికి ఉన్నటువంటి విశేషం అంటే గౌతమీ గంగా అంటారు. రెండూ పరమశివ జటాజూటంలోంచే వచ్చాయి. ఒకటి భగీరథుడు ప్రార్థన చేస్తే వచ్చి మూడుగా ప్రవహించింది. మందాకిని, భాగీరథి, భోగవతి అని 3 పేర్లతో, ఒకటి ఆకాశగంగా, ఒకటి భూమి మీద, ఒకటి పాతాళగంగగా ప్రవహించింది. ఇంకొకటి పరమశివుడి జటాజూటంలోంచే గౌతమ మహర్షి ప్రార్థన చేస్తే పరమశివుడు విడిచిపెట్టాడు. చిత్రం ఏమిటంటే గంగకి లేని విచిత్రం ఒకటి గోదావరికి ఉంది, గౌతమీ గంగకి. ఎందుచేత అంటే పరమశివుడు విడిచిపెట్టినప్పుడు మొట్టమొదట అది ఏమైంది అంటే బ్రహ్మగిరి దగ్గరికి వచ్చేటప్పటికీ అంతర్ధానమైంది, లోపలికి వెళ్ళిపోయింది ప్రవాహం. వెళ్ళిపోయినటువంటి ప్రవాహం మళ్ళీ గంగాద్వారంలో పైకి లేచింది. గంగాద్వారంలో పైకి లేచి మళ్ళీ అంతర్హితం అవుతోంది భూమిలోకి. అవుతున్నప్పుడు గౌతమ మహర్షి తన చేతిలో ఉన్నటువంటి దర్భల కట్ట ముడివేసి ఒత్తిగిలించాడు.
అది పైకి లేచి నాసికా త్రయంబక్. ఎందుకని అంటే అది త్రయంబకేశ్వర, త్రయంబకాచలము అని పిలుస్తారు. 5 శిఖరములతో సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములనేటటువంటి 5 ముఖములు పరమశివుడివి 5 శిఖరములై వెలిసింది ఆ పర్వతం. అదే పరమశివుడు. అరుణాచలం ఎలా పరమశివుడో త్రయంబకేశ్వరం అలా, త్రయంబకాచలం అలా పరమశివుడు. ఆయన దగ్గర ఉన్నటువంటి లోతుగా నుయ్యిలా ఉంటుంది. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు అని. ఆ శివలింగం దగ్గర నుంచి ఊట కింద ఊరుతూ మెల్లమెల్లగా ప్రవాహం ప్రారంభమై ఆ కొండ మించి, అంటే శివజటాజూటంలో పుట్టడం గంగది మనకి తెలియదు, కానీ గౌతమీ గంగ తెలుస్తుంది. ఆ త్రయంబక్ నుంచి అలా బయలుదేరి వచ్చి ప్రవాహం కింద బయలుదేరుతుంది గోదావరి. అది గంగ, ఇది గంగ. ఆ గంగకి పుష్కరాలు వస్తే మనం చాలా దూరం వెళ్ళాలి దేశకాలాదుల యందు. ఈ గంగకి పుష్కరాలు వస్తే ఏ నదీ జలాలు తాగి బ్రతుకుతున్నామో ఆ నదికి పుష్కరం వచ్చింది. దాని పరివాహక ప్రాంతంలో ఉండే క్షేత్ర దర్శనం, ఆ nadi snanam మనకి ఎంత అదృష్ట విశేషం. 12 రోజులు చేయొచ్చు.